హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. భూమి శారద పక్కనే కూర్చొని ఇక శారదకి కాపలాగా ఉంటుంది. ఇక అప్పుడే శారదకి స్పృహ రావడం చూసి, అత్తయ్య మీకు స్పృహ వచ్చింది, నేను వెళ్ళి వెంటనే బావని తీసుకొస్తాను అని చెప్పేసి భూమి వెళ్ళబోతూ ఉంటే ఇక శారద అయితే భూమి చేయి పట్టుకొని నీకు ఒక నిజం చెప్పాలమ్మా అని చెప్పి అంటుంది. ఏంటో చెప్పండి అత్తయ్య అని చెప్పేసి భూమి అంటూ ఉంటే, పాతికేళ్లుగా దాచిన ఒక నిజం నాకు నిన్నే తెలిసిందమ్మా, ఆ ప్రతిఫలమే నేను ఈరోజు బెడ్ మీద ఉండాల్సి వచ్చింది అని చెప్పి శారద ఇక జరిగిన మొత్తం విషయాన్ని కూడా భూమికి చెప్పి, నేను నీకు ఫోన్లో చెప్పిన విషయం కూడా ఇదేనమ్మా, నువ్వు విన్నావు అనుకున్నా అని చెప్పేసి శారద అంటుంది. అయ్యో అత్తయ్య, నేను అప్పుడు ఆ విషయం వినలేదు, అందుకే వెంటనే మీ దగ్గరికి రాలేకపోయాను అని చెప్పేసి భూమి అంటుంది. నువ్వు ఈ విషయం వినేశావు అనుకున్నానమ్మా, మీ అమ్మ చావుకు కారణం ఆ అపూర్వే అమ్మ, తనకి శిక్ష పడేలా చేయాలి అని చెప్పేసి శారద అంటుంది. మా అమ్మ చావుకు కారణం ఆ అపూర్వ అని నాకు తెలుసు అత్తయ్య, ఆ నిజం తెలిసిన ఏ ఒక్కరిని కూడా ఆ అపూర్వ బ్రతకనివ్వకుండా చంపేస్తుంది అత్తయ్య, అలానే డ్రైవర్ నాగరాజును కూడా చంపేసింది అత్తయ్య అని చెప్పేసి భూమి అంటుంది. మనం ఈ విషయం వెంటనే గగన్కి చెప్పాలమ్మా అని చెప్పేసి శారద అంటుంది. దాంతో భూమి, ఈ విషయం బావకి చెప్పకూడదు అత్తయ్య, బావకి ఈ విషయం తెలిస్తే ఏం జరుగుతుందో మీకు తెలియంది కాదు, ఆ అపూర్వని చంపడం కోసం ఆ ఇంటి మీదకి వెళ్తాడు, అక్కడ ఏం జరుగుతుంది అనేది మనకు తెలుసు కదా అత్తయ్య, అందుకే ఈ విషయం ఎప్పటికీ బావకు చెప్పను అని చెప్పి నువ్వు నాకు మాట ఇవ్వత్తయ్య అని చెప్పేసి భూమి అడగగానే అది కూడా నిజమేనమ్మా అని చెప్పేసి ఇక శారద అయితే భూమి చేతిలో ఒట్టు వేసి, ఆ రత్నం ఆ కెమెరా కోసం మన ఇంటికి వచ్చిందమ్మా, అది అంతలా గొడవ చేసింది అంటే కన్నా ఆ అపూర్వ మనిషి అని నాకు ఇప్పుడు అర్థమవుతుంది అని చెప్పేసి శారద అంటుంది. అవునత్తయ్య, ఆ బొమ్మ మన ఇంటికి వచ్చిన తర్వాతనే ఆ రత్నం మన ఇంట్లో పని మనిషిగా చేరింది, అంటే ఆ అపూర్వనే తన మనిషిని మన ఇంట్లో పని మనిషిగా పెట్టింది అత్తయ్య అని చెప్పి భూమి అంటుంది. తన రహస్యం బయటపడకూడదని ఆ అపూర్వ ఎంతటి దారుణానికైనా ఒడగడుతుందమ్మా అని చెప్పేసి శారద అనగానే, అవునత్తయ్య, మిమ్మల్ని హాస్పిటల్లో జాయిన్ చేసిన తర్వాత కూడా మీరు బ్రతికితే ఎక్కడ నిజం చెప్పేస్తారో అని మీ మీద హత్యా ప్రయత్నం చేయించింది అత్తయ్య, ఇప్పుడు మనం చాలా జాగ్రత్తగా ఉండాలి అత్తయ్య, ఈ విషయం గగన్ బావకి తెలియకూడదు, ఆ అపూర్వ నుండి కూడా మనం చాలా జాగ్రత్తగా ఉండాలి అని చెప్పేసి భూమి శారదతో అంటూ ఉంటుంది. ఇక అప్పుడే గగను ఐసీయూ డోర్ తీసుకుని అలా గదిలోకి వచ్చి చూసేసరికి ఇక భూమి ఏడుస్తూ టెన్షన్ పడిపోతూ కళ్ళు తుడుచుకుంటూ ఉంటుంది. అయితే గగన్ మాత్రం అదేం పట్టించుకోకుండా శారద కళ్ళు తెరిచింది అని చెప్పేసి ఎంతో సంతోషంగా శారద పక్కన కూర్చొని తన చేయి పట్టుకొని ఎమోషనల్ అవుతూ ఉంటే ఇక శారద అయితే గగన్ చేయి పట్టుకొని, నాన్న గగన్ ఏం కాదు నాన్న, నాకు ఇప్పుడు బాగానే ఉంది కదా, ఏడవద్దు అని చెప్పేసి అంటూ ఉంటుంది. అమ్మ నీకేమైందో అని నాకు ఎంతో భయమేసిందమ్మా అని చెప్పేసి గగన్ అంటూ ఉంటే, నాకేమవుతుంది నాన్న, నన్ను కాపాడడానికి నువ్వు ఉన్నావు కదా, నాకేం కాదు అని చెప్పేసి శారద అంటూ ఉంటుంది. ఇక అప్పుడే పూరి ఇంకా ఇందు ఇద్దరు కూడా ఐసీయూలోకి వచ్చి, అమ్మ నువ్వు కళ్ళు తెరిచావా, నువ్వు కళ్ళు తెరవకుండా స్పృహలో లేకపోయేసరికి మేము ఎంత భయపడ్డామో తెలుసా అమ్మ, నీకోసం అన్నయ్య ఎన్ని చేశాడో అని చెప్పేసి పూరి చెప్పబోతూ ఉంటే, పూరి ఇప్పుడు అవన్నీ ఎందుకు, అమ్మ బ్రతికింది అంటే ఆ దేవుడి దయ, అమ్మని ఇప్పుడు రెస్ట్ తీసుకునివ్వు అని చెప్పేసి గగన్ అంటాడు. నాన్న గగన్ నువ్వు ఆ దేవుణ్ణి మొక్కుతున్నావా అని చెప్పేసి శారద అడగగానే, అంతేకాదత్తయ్య, మీరు స్పృహలో లేని టైంలో చాలానే జరిగాయి అత్తయ్య, డాక్టర్లు మీరు బ్రతుకుతారో బ్రతకరో అని చెప్పగానే బావ ఎంతగానో బాధపడిపోయాడు. ఆ దేవుడి దగ్గరికి వెళ్ళి మా అమ్మని బ్రతికించు అని చెప్పేసి ఎంతగానో కన్నీళ్లు పెట్టుకుంటూ వేడుకున్నాడు. అంతేకాదత్తయ్య, మీరు బ్రతకాలి అంటే కన్నా తన శారీరక శ్రమతో సంపాదించిన వెయ్యిన్ని నూట పదహారులు ఆ పరమశివుడికి ముడుపు కట్టి అంగ ప్రదక్షిణాలు చేస్తే మీరు బ్రతుకుతారు అని చెప్తే, బావ తన శారీరక శ్రమతో వెయ్యిన్ని నూట పదహారులు సంపాదించి మీకోసం ముడుపు కట్టి అంగ ప్రదక్షిణాలు చేసి మీ ప్రాణాలు నిలబెట్టమని ఆ దేవుణ్ణి వేడుకొని మీ ప్రాణాల కోసం ఎంతో తల్లడిల్లిపోయాడు అత్తయ్య అని చెప్పేసి భూమి చెప్పగానే, నాన్న గగన్ నా కోసం నువ్వు ఇదంతా చేసావా అని చెప్పి శారద అడగగానే, ఏంటమ్మా అలా అంటావు, నువ్వు లేకపోతే నాకు జీవితమే లేదమ్మా, నా బ్రతుకి అర్థమే లేదు అని చెప్పేసి గగన్ అంటాడు. అవును నాన్న, నువ్వు నాలుగేళ్ల వయసున్నప్పుడే నా కోసం రాయి పట్టుకొని బాలాంజనేయులాగా అండగా నిలబడ్డావు. నాకు కష్టం వచ్చి నేను చనిపోవాలి అనుకున్న ప్రతిసారి నీకోసం బ్రతకాలి అనే ఆశని కల్పించావు. ఒక తల్లిగా నా కళ్ళు మూతపడుతున్నప్పుడు కూడా నీ రూపమే నా కళ్ళల్లో మెదులుతుంది నాన్న. నేను కోమాలో ఉన్నప్పుడు కూడా నా ఆలోచనలన్నీ నీ చుట్టూనే తిరుగుతూ ఉన్నాయి. ఆ దేవుడు నీకోసమే నన్ను తిరిగి బ్రతికించాడు నాన్న. నీతో కలిసి బ్రతకాలని ఆ దేవుడు నన్ను బ్రతికించాడు, నేను బ్రతికొచ్చాను అని చెప్పేసి శారద ఎమోషనల్ అయిపోతూ నాకు నువ్వు అండగా ఉండగా ఇంకేమవుతుంది నాన్న అని చెప్పేసి ఏడుస్తూ ఉంటుంది. దాంతో గగన్ కూడా ఎమోషనల్ అయిపోతూ ఉంటాడు. ఇక అక్కడ ఉన్న ఇందు, బిందు, అలానే శివ, భూమి, పూరి అందరూ కూడా శారద గగన్ ప్రేమను చూసి ఎమోషనల్ అయిపోతూ ఉంటారు. తర్వాతేమో గగన్ కూడా ఎమోషనల్ అయిపోతూ శారద నుదుటి మీద ముద్దు పెడుతూ, అమ్మ తండ్రి అండ లేకపోయినా చిన్నప్పటి నుండి నువ్వు నాకు తండ్రిలాగా ధైర్యాన్ని ఇచ్చి అండగా నిలబడ్డావు. నాకు నడక నేర్పించి మంచి మనిషిగా తీర్చిదిద్దావమ్మా. నువ్వు లేని దేవాలయం కూడా నాకు శ్మశానంతో సమానమమ్మా. అలాంటిది నిన్ను వదిలేసి నేనెలా ఉంటానమ్మా అని చెప్పేసి ఇక గగన్ అయితే ఒక్కసారిగా సీరియస్ అవుతూ, అమ్మ నిన్ను షూట్ చేసిన వాడెవరో చెప్పమ్మా, వాడిని చంపేస్తాను అని చెప్పేసి ఎంతో సీరియస్గా అడుగుతాడు. దాంతో శారద అయితే భూమి వైపు చూస్తూ ఉంటుంది. ఇక భూమి చెప్పొద్దు అని చెప్పేసి సైగ చేయడంతో, ఏమోరా ఎవరు షూట్ చేశారో ఎందుకు షూట్ చేశారో నాకు తెలియదురా, వాడి మొహానికి మాస్క్ ఉండడం వల్ల నేను వాడి మొహాన్ని కూడా చూడలేదు అని చెప్పేసి శారద అంటుంది. అది కాదమ్మా, మన ఇంటికి వచ్చి నిన్ను షూట్ చేశాడు అంటే దానికి ముందు ఏదో జరిగిండాలి కదా, అసలు ఏం జరిగిందో చెప్పమ్మా అని చెప్పేసి గగన్ అడుగుతాడు. నాకేం తెలియదు నాన్న, డోర్ కొట్టిన సౌండ్ అయ్యేసరికి నేను వెళ్ళి డోర్ ఓపెన్ చేశాను, ఎదురుగా మాస్క్ వేసుకుని ఉన్నాడు, ఎవరు మీరు అని చెప్పేసి అడుగుతుంటే వాడు నన్ను సడన్గా షూట్ చేశాడు, అంతలో భూమి వచ్చి నన్ను హాస్పిటల్కి తీసుకొచ్చింది అని చెప్పి శారద అంటుంది.
వాడెవడో వచ్చి నిన్ను షూట్ చేయకముందే నువ్వు భూమికి కాల్ చేసావమ్మా, ఏదో ముఖ్యమైన విషయం చెప్పాలి అన్నావు, అసలు ఆ విషయం ఏంటో చెప్పమ్మా అని చెప్పేసి గగన్ అడుగుతాడు. అదే బావా, నైట్ డిన్నర్కి ఏం వంట చేయాలి అని చెప్పి అత్తయ్య నన్ను అడగడం కోసమే నాకు ఫోన్ చేసింది అని చెప్పేసి భూమి అంటుంది. ఏంటి ఆ విషయం అడగడానికి అమ్మ నీకు ఫోన్ చేసిందా? అదేమైనా అంత ఇంపార్టెంట్ విషయమా ఏంటి? విషయం అది కాదు, ఇంకేదో ఉంది, నువ్వు చెప్పమ్మా అని చెప్పేసి గగన్ అడగగానే, అదేరా మీ ఇద్దరికి పెళ్ళైంది కదా, మీకు ఫస్ట్ నైట్ అరేంజ్ చేద్దామని చెప్పి పంతులు గారితో మాట్లాడాలి అని నేను భూమికి ఫోన్ చేశాను అని చెప్పేసి శారద చెప్పగానే, అమ్మ ఇప్పుడు అవన్నీ అవసరమా అని చెప్పేసి గగన్ అంటాడు. అదేరా మీ పెళ్లి చూసే భాగ్యం ఎలాగో మీరు నాకు ఇవ్వలేదు, కనీసం ఈ ఏర్పాట్లైనా చేసి తృప్తి పడదామని అని చెప్పేసి శారద చెప్పబోతూ ఉంటే, ఇప్పుడు అదే అమ్మ ఇంపార్టెంట్, అసలు ఎవరు చెప్పారమ్మా నేను భూమి మెడలో తాళి కట్టాను అని చెప్పేసి గగన్ సీరియస్గా అంటూ ఉంటే, ఏం నాన్న ఆ మాటలు, భూమి నువ్వైనా చెప్పమ్మా అని చెప్పి శారద అంటుంది. బావా ఆ విషయాలన్నీ మనం ఇంటికి వెళ్ళాక మాట్లాడుకోవచ్చు, అత్తయ్యకి హాస్పిటల్ వాతావరణం పడదు, డాక్టర్ గారితో మాట్లాడి డిశ్చార్జ్ చేయమని చెప్పు అని చెప్పేసి భూమి అంటూ ఉంటే, ఎప్పుడు ఏం చేయాలో నాకు బాగా తెలుసు, నువ్వు నోర్మోయ్ అని చెప్పేసి గగన్ అయితే, అమ్మ అసలు ఏదో జరిగింది, ఆ విషయం నువ్వు చెప్పట్లేదు, ఏ కారణం లేకుండా వాడు మన ఇంటికి ఎందుకు వస్తాడు అని చెప్పేసి గగన్ అడుగుతాడు. వాడు ఎందుకు వచ్చాడో నాకు తెలియదురా, ఒకవేళ దొంగతనం కోసం వచ్చాడేమో అని చెప్పేసి శారద అంటుంది. వాడు దొంగతనం కోసమే వస్తే కన్నా నిన్ను కాల్ చేసి వాడు అలానే ఎందుకు వెళ్ళిపోతాడమ్మా, ఇంట్లో డబ్బులు బంగారం అన్నీ అలానే ఉన్నాయి, ఒక్క వస్తువు కూడా ఇంట్లో నుండి మిస్ అవ్వలేదు అని చెప్పేసి గగన్ అంటూ ఉంటే, బావా పోలీసులకి కంప్లైంట్ ఇస్తే వాడెవడో వాడిని పోలీసులు పట్టుకొని శిక్షిస్తారు కదా అని చెప్పేసి భూమి అంటుంది. అంత ఛాన్స్ నేను వాళ్ళకెందుకు ఇస్తాను, వాడెవడో తెలిసిన మరుక్షణమే నేనే షూట్ చేస్తాను అని చెప్పేసి గగన్ ఆవేశంగా అంటూ ఉంటే, ఏంటన్నా గగన్ ఆ ఆవేశం అని చెప్పేసి శారద అంటుంది. నీ దాకా వచ్చిన వాడు బ్రతకూడదమ్మా అని చెప్పేసి గగన్ అంటాడు. అత్తయ్య మీరు వచ్చేసరికి నేను వెళ్ళి ఇల్లంతా కూడా నీట్గా రెడీ చేస్తాను, మీరు త్వరగా వచ్చేయండి అని చెప్పేసి భూమి అక్కడ నుండి వెళ్ళిపోతుంది. తర్వాతేమో నక్షత్ర సూట్ కేసు సర్దుతూ ఇక అందులో అయితే ఉరితాడు, పాయిజన్, కత్తి, రివాల్వర్ అలా అన్నీ పెట్టుకుని బట్టలు సర్దుతూ ఉంటుంది. ఇక అప్పుడే మీరా జ్యూస్ తీసుకొచ్చి, అమ్మ నక్షత్ర ఇదిగో నువ్వు ఈ జ్యూస్ తాగు, నేను బ్యాగ్ సర్దుతాను, ఇలాగైనా బ్యాగ్ సర్దుకోవడం అన్నీ నీట్గా సర్దుకుంటే ఎప్పటికప్పుడు ఏం కావాలో అన్నీ ఈజీగా కనిపిస్తాయి అని చెప్పేసి మీరా ఆ బ్యాగ్ సర్దుతూ ఉంటుంది. ఇక అప్పుడే ఆ బట్టలు, పాయిజన్ బాటిల్, ఉరితాడు, రివాల్వరు, కత్తి అవన్నీ చూసి, అమ్మ నక్షత్ర ఏంటిది, మీరు హనీమూన్కి వెళ్తున్నారా లేదంటే ఒకరినొకరు చంపుకోవడానికి వెళ్తున్నారా అని చెప్పేసి మీరా గట్టిగా అడుగుతూ ఉంటుంది. ఇక అప్పుడే అక్కడికి వచ్చిన అపూర్వ అయితే, ఏంటి మీరా అంత గట్టిగా మాట్లాడుతున్నావు, ఏమైంది అని చెప్పేసి అడగగానే, చూడు వదిన వీళ్ళు హనీమూన్కి అని వెళ్తున్నారు కదా, కానీ నక్షత్ర ఏమో బ్యాగ్లో రివాల్వరు, పాయిజను, ఉరితాడు, కత్తి అన్నీ పెట్టుకుని వెళ్తుంది అని చెప్పేసి మీరా అడగగానే, ఓ అవే, అందులో ఏముంది, ఇవన్నీ కామనే కదా, ఈ కాలం పిల్లలు హనీమూన్కి వెళ్ళేటప్పుడు ఇవన్నీ తీసుకెళ్తున్నారు, చాలా బ్రాడ్ మైండ్తో ఆలోచించు మీరా అని చెప్పేసి అపూర్వ అంటుంది. ఏంటదినా బ్రాడ్ మైండ్తో ఆలోచించాలా, ఇవన్నీ చంపడానికి కాకపోతే ఇంకెందుకు ఉపయోగపడతాయి అని చెప్పేసి మీరా అంటుంది. ఓహో నీకు అలా అర్థమైందా, అసలు విషయం చెప్తాను విను అని చెప్పేసి అపూర్వ అయితే కన్నా, చూడు ఈ కత్తి ఎందుకు తీసుకెళ్తున్నారు అనుకున్నావు, హనీమూన్కి వెళ్ళేది మూడు పూట్ల తిని రూమ్లో కూర్చోవడానికి కాదు కదా, ఈ కాలం పిల్లలు ట్రెక్కింగ్ అనుకుంటూ కొండలు గుట్టలు అన్నీ ఎక్కేస్తున్నారు కదా, అక్కడ తినడానికని ఫ్రూట్స్ అవి తీసుకెళ్తారు కదా, అవి కట్ చేసుకోవడానికే ఈ కత్తి పెట్టుకుంది అని చెప్పేసి అపూర్వ చెప్తూ ఉంటుంది. అయితే ఈ మాటలన్నింటినీ కూడా రూమ్ బయటే ఉండి చెర్రీ కూడా వింటూ ఉంటాడు. మరి రేపటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.